హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న టిప్తో మీ ముందుకు వచ్చానండి. మనం ఇలా కొబ్బరి పగల కొట్టుకొని ఉంచుకుంటాం కదండి, అది ఒక రోజు మనము ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకొని ఉంటే నెక్స్ట్ డే మనము ఇలా తీసుకొని ఎడ్జెస్ అనేవి చిన్న చిన్నగా ఒక చాకు తీసుకొని చిన్న చిన్నగా ఇలా అంటూ ఉంటే మనకి అమాంతము ఇలా కొబ్బరి ముక్క అనేది వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేను నెమ్మదిగా ఇలా అంటూ ఉన్నాను. చాకుతో అయినా లేకపోతే నైఫ్తో కానీ లేకపోతే స్పూన్తో కానీ ఇలా అంటే ఒకటేసారి అమాంతం వచ్చేస్తుందండి. చాలా ఈజీ టిప్, మీరు కూడా ఫాలో అవ్వండి. అండ్ పెద్దవాటి గురించి నేను ఇలా రాయిని తీసుకొని ఇలా నెమ్మదిగా ఇలా కొడుతున్నానండి. చిన్నగా ప్రెస్ చిన్నగా కొట్టినా చాలండి, వచ్చేస్తుంది మనకు. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఈ టిప్ మీరు కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, చాలా ఈజీ ప్రాసెస్. మనము కొబ్బరికాయలు కొట్టుకొని అలా ఏదైనా చేసుకుంటాం కదండి, ఇలా ఈజీగా ప్రాసెస్, చాలా ఈజీ ప్రాసెస్, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా మరెన్నో టిప్స్ గురించి నా ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ ఇవి మిగిలిపోతాయి కదండి, ఉంటుంది కదా, అది మనము హాట్ వాటర్ కాచుకోవడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. Thank you. Please like, share and subscribe to my channel.